Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నాని కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, బంగారు కర్ణభూషణం ఎట్టిదో, అపరంజి ఆభరణం ఎట్టిదో, వినువాని చెవికి జ్ఞానం గల ఉపదేశకుడు అట్టివాడు. బైబిల్ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. మరి సామెతల గ్రంథంలో ఎన్నో చక్కని మాటలు, ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ఎన్నో మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి రాయించి ఉంచాడండి. యవ్వనస్తులకి, పెద్దవారైనటువంటి వారికి, చిన్నపిల్లలకి, చిన్నపిల్లల్ని ఎలాగ మనం జ్ఞానంలో పెంచాలో, వారికి ఎలాగ బుద్ధి నేర్పాలో, ఎలాగ వారిని భయభక్తుల్లో పెంచాలో, ఇలాగ ప్రతి విషయం కూడా మరి సొలొమోను భక్తుల ద్వారా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రతి ఒక్కరికి కూడా మరి ఉపదేశకుడు ఎంతో అవసరం. ఉపదేశకులు ఉండుట చాలా శ్రేయస్కరమని, ఆశీర్వాదమని దేవుని లేఖన సెలవిస్తూ ఉన్నదండి. మరి మందిరంలో మా దేవుని వైపు మనం చూస్తూ ఉంటే సేవకుల ద్వారా దేవుడు మనతో ఎన్నో ఉపదేశాలు మనకి తెలియచేస్తూ మనకి మాట్లాడుతూ ఉంటాడు. మరి కుటుంబాల్లో కూడా తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డలకి చక్కటి ఉపదేశాన్ని ఇస్తూ ఉంటారండి. ప్రతి తల్లి తండ్రి కూడా మరి ఉపదేశం ఇవ్వని వారు ఎవరు ఉండరు. ప్రతి బిడ్డలకి కూడా ఏం చేస్తూ ఉంటారంటే వారి భవిష్యత్తును గురించి ఇలాగ ఉండాలి, అలాగ ఉండాలి, అలాగ మాట్లాడాలి, ఇతరులతో ఇలాగ వ్యవహరించాలి అని తల్లి తండ్రి ఏం చేస్తూ ఉంటారంటే హెచ్చరికలు చేస్తూ కొన్ని ఉపదేశాలు ఆ బిడ్డలైనటువంటి వారికి ఇస్తూ ఉంటారు. ఆ ఉపదేశాన్ని వింటే మన జీవితాలు మనం ఎంతో ఆశీర్వదించబడతాం. ఆ ఉపదేశాలు కనుక మనం వినకపోతే మరి దానివల్ల మనము పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాన్ని మనం దూరం చేసుకుంటూ ఉంటాం. చూడండి, మరి ఉపదేశం వినువాడు మరి ఆశీర్వదించబడినంటే ఉపదేశం వినని వాడు ఆశీర్వదించబడలేడు కదా. కొంతమంది ఉపదేశాలు విననొల్లని స్థితిలో ఉంటూ ఉన్నారు. దేవుని యొక్క మాటలు ఇంకా వేరే వేరే ఇతర మాటలు ఎన్ని చెప్పినా కూడా ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఉపదేశించేటప్పటికీ మరి ఆ మాటల్లో నచ్చవన్నమాట. కుటుంబాల్లో యవన బిడ్డలకి తల్లిదండ్రులు ఉపదేశిస్తూ ఉంటే ఆ మాటలు వారికి నచ్చవండి. ఇంకా వేరే వేరే ఏదైనా మాటలు, ఇతరత్ర మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటే అవి నచ్చుతాయి. కానీ కొంతమంది యవ్వనస్తులు వారి తల్లిదండ్రులతో అంటూ ఉంటారు కదా, నీ మాట నేను వినలేకపోతున్నాను, ఇంకా నాతో చెప్పొద్దు, ఎన్నిసార్లు చెప్తావు అని ఇలాగా రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వారి తల్లిదండ్రులు వచ్చి మాకు చెప్తూ ఉంటారు, వారు సరైన త్రోవను నడవట్లేదని మీరు చక్కటి ఉపదేశాన్ని వారికి తెలియచేస్తూ ఉంటే మా అబ్బాయి మా అమ్మాయి ఇలాగ అంటున్నారు అని వాళ్ళు తెలియచేస్తూ ఉంటారు. నాకు అర్థమవుతూ ఉన్నది కదా, వారు వినలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఆ ఉపదేశం యొక్క విలువ ప్రాధాన్యత వారికి అర్థం కావట్లేదండి. సంఘాల్లో కూడా కొంతమంది సేవకురాల ద్వారా చెప్పేటువంటి ఉపదేశాలు విననొల్లని స్థితిలో ఉంటూ ఉంటారు. అవి మా క్షేమం కొరకే కదా, మా మేలు కొరకే కదా అని దానిలో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించలేని వారిగా ఉంటారు. మరి స్కూల్కి వెళ్ళేటువంటి బిడ్డలు వారి ఉపాధ్యాయులు చెప్తున్నటువంటి ఉపదేశాన్ని శ్రద్ధగా విని ఆ ఉపదేశం వారికి ఇష్టంగా ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి అర్థాలు గ్రహించి వారు చదువుకొని ప్రయోజకులు అవుతూ ఉంటారు. ఉపాధ్యాయులను కూడా ఏం చేస్తారంటే చదివేటువంటి వారు గౌరవిస్తూ ఉంటారు. మా యొక్క ఉపాధ్యాయులు మమ్మల్ని ప్రేమించి చాలా చక్కని ఉపదేశాలు ఇస్తున్నారని ఆ టీచర్స్ను కూడా గౌరవించేవారుగా ఉంటారండి. అదే చదవనటువంటి వారి పిల్లలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే వారి ఉపదేశాలు వినరు కాబట్టి ఉపదేశించేటువంటి ఉపాధ్యాయుని వారు ద్వేషిస్తూ ఉంటారు. వారి ఉపదేశాలు కూడా వారి చెవిలో వేసుకోలేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. కానీ శ్రద్ధ కలిగి ఉపదేశాన్ని వినేవారికంట మరి జ్ఞానం కలిగినటువంటి ఉపదేశకుడు ఎలాగ ఉంటాడంటే చేతికి కర్ణభూషణము, బంగారు కర్ణభూషణం ఎలాంటిదో, అపరంజి ఆభరణం ఎట్టిదో చూడండి. అపరంజి ఆభరణం బంగారు కర్ణభూషణము ఎట్టిదో అంత సంతోషం. మరి చేతికి ఆ యొక్క భూషణాన్ని ధరించుకుంటే, ఆ బంగారు ఆభరణాన్ని, అపరంజి ఆభరణాన్ని ధరించుకుంటే ఎంత సంతోషం అనిపిస్తూ ఉంటుందో, వినగలిగినటువంటి చెవి కలిగిన వానికంట జ్ఞానం కలిగినటువంటి ఉపదేశకుని మాటలు అంత సంతోషాన్ని, అంత ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి అంట. నీ తల్లిదండ్రులు చెప్పేటువంటి ఉపదేశం నీకు ఎక్కట్లేదు అని అంటే నీవు వినని చెవులు కలిగినటువంటి వానిగా ఉన్నావు. సేవకుడు సేవకురాలు చెప్పేటువంటి మాటలు నీకు అంత సంతోషాన్ని ఇవ్వట్లేదు అని అంటే నువ్వు విననటువంటి స్థితిలో ఉన్నావు. వినని వారికి విశ్వాసం కలగదు, తద్వారా అవిశ్వాసంలోకి నడిపించబడతాం. వినుట వలన విశ్వాసం కలుగని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం వినేవారిగా ఉండాలి. ఆ వినేటువంటి వారికి ఎలాగుంటదంట, వినే చెవులు కలిగినటువంటి వారికి ఉపదేశకుడు, జ్ఞానం కలిగినటువంటి ఉపదేశకుని మాటలు అలాగ అనిపిస్తూ ఉంటాయంట. అంత సంతోషాన్ని, అంత ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి అంట.
మనం పరిశీలన చేసుకుందాం. మరి స్కూల్కి వెళ్తా ఉన్నా, కాలేజీకి వెళ్తా ఉన్నా, ఉపదేశకుల మాటలు మనకి ఎలాగ అనిపిస్తున్నాయి? ఒకవేళ అవి మనకు వినాలనిపించట్లేదంటే దాని అర్థం ఏంటంటే మనం సరైన స్థితిలో లేమని అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రుల మాటలు, తల్లిదండ్రుల ఉపదేశాలు మనకి వినాలనిపించట్లేదంటే మనం సరైన స్థితిలో లేమని అర్థం చేసుకోవాలి. సేవకుల మాటలు, మరి జ్ఞానము కలిగినటువంటి మాటలు, పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మనకి వినాలి అని అనిపించట్లేదంటే, కొంతమంది అంటూ ఉంటారు కదా, వాక్యం వినాలనిపించట్లేదండి అంటూ ఉంటారు. ఎందుకోసం అంటే వారి హృదయం అంతా ఏమైపోయిందంట, చెడిపోయింది, రకరకాలైనటువంటి ఆలోచనలతో నింపబడింది. యవ్వనస్తులు వారి హృదయాన్ని అంతటిని యవ్వన కాలంలోకి వచ్చిన తర్వాత ఏవేవో ఆశపడి మరి వారు కోరుకొని వారికి ఏ మాటలు, ఎంత జ్ఞానం కలిగినటువంటి మాటలు చెప్పినప్పటికీ కూడా వారు వాటిని వారి హృదయంలోకి చేర్చుకోకుండా వాటిని కాలదన్నేస్తూ ఉంటారండి. ఆ తర్వాత ఎప్పుడో ఎన్నో దినములు గడిచిన తర్వాత దాని యొక్క ప్రాధాన్యతని గుర్తిస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉండగా మనకి దేవుడు అందజేస్తున్నటువంటి ఉపదేశాన్ని లక్ష్యం ఉంచేవారిగా మందిరానికి వెళ్తున్నామంటే నాకు దేవుడు గొప్ప ఉపదేశాన్ని నాకు తెలియచేస్తాడని అంత సంతోషంతో వెళ్ళాలంట. ఏదైనా ఒక చిన్న వస్తువు తెచ్చుకున్నా, ఏదైనా కొనుక్కుంటే ఎంత సంతోషపడతామో కదా, దాన్ని బట్టి 10 మందికి దాని గురించి మనం తెలియచేస్తూ ఉంటాం. మరి జ్ఞానము కలిగినటువంటి మాటలు, ఉపదేశాలు మన జీవితాల్ని బాగు చేసేవి, మన జీవితాల్ని ఆశీర్వాదంలోకి నడిపించే మాటలు కూడా మన చెవికి అలాగ అనిపించాలండి. అంత సంతోషాన్ని ఇచ్చేవిగా ఉండాలి. ఒకవేళ నువ్వు వాటిని బట్టి సంతోషించకపోతే ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా సరిచేసుకొని దేనిని బట్టి సంతోషించాలి, దేనిని బట్టి సంతోషించకూడదో ఆలోచన చేసి ఆ జ్ఞానం కలిగినటువంటి మాటలు బట్టి నువ్వు సంతోషించాలని ప్రభువు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నానండి. మంచి మాట, సమయోచితంగా పలకబడినటువంటి మాట చిత్రమైన వెండి పళ్ళెంలో నుంచబడిన బంగారు పండ్ల వంటివంట. చూసారా, ఆ సమయోచితమైనటువంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే అది ఉపదేశకుల దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. ఆ మాటలు మనకి ఎలాగ ఉంటాయి అంటే చిత్రమైన వెండి పళ్ళెంలో పెట్టినటువంటి బంగారు పండ్ల వంటిదంట. కాబట్టి అలాంటి మాటల్ని మనం ఏం చేసుకోకూడదంటే దూరం చేసుకునే వారిగా ఉండకూడదండి. నిజంగా మరి సేవకులు పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారిని మరి కోల్పోయినందుకు మరి ఎంతగానో ఆవేదన చెందుతున్నాం. ఎందుకోసం అంటే మరి శ్రేష్టమైనటువంటి ఉన్నతమైన ఆ పరలోకపు జ్ఞానంతో నింపబడ్డారు సేవకులు. ఆ చక్కని మాటలు మరి ఇక నుంచి మరి ఆ సేవకుని నోట మాటలు వినలేం కదా. కాబట్టి అవి దొరుకు సమయంలోనే ప్రతి ఒక్కరూ కూడా ఉపదేశాలు మనకు దొరికినప్పుడే వాటిని ఏం చేయాలంటే మరి సద్వినియోగం చేసుకొని వాటిని బట్టి సంతోషించేవారిగా, ఆనందించేవారిగా ఉండాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఇదిగో మీరు తెలియచేస్తూ ఉన్నారు కదా, వినగలిగినటువంటి చెవులు అయ్యా, ఇదిగో కలిగినటువంటి వానికి జ్ఞానం కలిగ ఉపదేశకుని యొక్క మాటలు అయ్యా బంగారు కర్ణభూషణం వంటిదని, అపరంజి ఆభరణం వంటిదని తెలియచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నాయన ఉపదేశకుల యొక్క మాటలు అయ్యా సంతోషిస్తూ ఆనందిస్తూ నాయన స్వీకరించడానికి సహాయం చేయండి. ఎందుకంటే ఉపదేశం మమ్మల్ని నిత్య జీవంలోకి, నిత్యమైన ఆశీర్వాదంలోకి నడిపించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉపదేశాన్ని బట్టి సంతోషించి ఆనందించేవారుగా, లోబడేవారుగా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.